రోజు పాడి కౌశిక్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే మీద ఈ కాంగ్రెస్ గుండాలు, ఈ రౌడీలు వారి ఇంటి మీద దాడి చేయడం, అట్లాగే పోలీసు వాళ్ళ మీద కూడా ఈ కాంగ్రెస్ గుండాలు దాడి చేయడం చాలా దారుణము. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యం ప్రజలకు, ఎమ్మెల్యేలకే రక్షణ లేనిది మామూలు ప్రజలకు రక్షణ ఉండదు. ఎందుకంటే ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి అరికెపూడి గాంధీ గారు ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరిరు. దానికి కౌశిక్ రెడ్డి గారు ప్రశ్నించారు. ఏమన్నారు? నీకు అదన పదవి ఇచ్చారు, అది ప్రతిపక్షం వాళ్ళకి ఇచ్చే పదవి నీకు ఇచ్చారంటే నేను ప్రతిపక్షంలో ఉన్నా అంటే, దానికి కౌశిక్ రెడ్డి గారు నువ్వు ప్రతిపక్షంలో ఉంటే రండి, మీ ఇంటికి వస్తా, నీ టిఆర్ఎస్ కండువ కప్పుతా, బీఆర్ఎస్ భవన్కి వెళ్దాం, కేసీఆర్ కలుద్దాం అంటే నీకు చేతగాక దద్దమ్మ నువ్వు కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీదకి నీ గుండాలతోటి నీ చెంచగాలతోటి దాడి చేయించినావు బిడ్డ. నీకు చంద్రబాబు నాయుడు అండదండలు ఉండొచ్చు, ఇక్కడ ఈ గుంపు మేస్త్రి అండదండలు ఉండొచ్చు, కానీ ఇది కేసీఆర్ లేనన్ని రోజులే మీ అరాచకాలు. కేసీఆర్ వస్తే బిడ్డ మిమ్మల్ని తొక్కుతామని, మీరు చేసిన దాడికి మేము డబుల్ దాడి చేయగలుగుతాం. ఖబర్దార్ బిడ్డ, గుర్తుపెట్టుకోండి అని హెచ్చరిస్తున్నా.